మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు పేరట ప్రత్యేక వందనాలు. పదకొండవ దిన ఉపవాస ప్రార్థన మనం ప్రారంభించుకున్నాం. దాని ద్వారా ఇప్పటి వరకు మనం ప్రార్థన విజ్ఞాపనలో ప్రభు సన్నిధిలో గడిపాం. ఈ క్షణం నుంచి మనం దేవుని వాక్యాన్ని కొన్ని ధ్యానం చేసుకోబోతున్నాం. ప్రియులారా, ఒక మహిమ కలిగిన దేవుడు తన కార్యాల్ని ఏ రీతిగా చేయాలనుకుంటున్నాడో మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ లైవ్లో ఏకీవిస్తూ దేవుని స్వరూపంలోకి వాక్యం ద్వారా మార్చబడుతున్న నా ప్రియ దేవుని కుటుంబ సభ్యులైన మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాను. మీ అందరికీ వందనాలు. హల్లెలూయా. దేవుని వాక్యంలో కొన్ని విచిత్రాలు దేవుడు మనని మన జీవితంలో జరిగిస్తాడు. కీడైనా మన మేలుకే చేస్తాడు. కొన్ని కీడులు మేలుగా మన దేవుడు మనకి జరిగిస్తాడు. ఆ మేలుల్ని నేను మీకు తెలియపరచడానికి ఈ దినం మీ కొరకు నేను ప్రిపరేషన్లు దేవుని ఆత్మ ద్వారా మేము ముందుకు వచ్చాను. మంచిది. సరే, వాక్యంలోకి వెళ్దాం. టైం వేస్ట్ చేద్దాం. దయచేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ ఇప్పటిదాకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రభువుని ఈ ఛానల్ ద్వారా అనేక మందికి దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి మనం కూడా సహకరిద్దాం. మంచిది, వాక్యంలోకి వెళ్దాం. దేవుని కుటుంబ సభ్యులైన మీరు దేవునితో యథార్థంగా, నమ్మకంగా, దేవుని పట్ల వాంఛ, మీ భక్తి, కష్టం వచ్చినా నష్టం వచ్చినా, అది సరైన ఉపద్రవమైన అంధకారమైన దేవుని కొరకు నిలబడే నిలబడేవాడి పక్షాన దేవుడే నిలబడతాడు. ఎందుకు ఈ మాటను మీ దృష్టికి తీసుకుంటున్నారంటే, అహష్వేరోషు రాజధానాల్లో హిందూ దేశం మొదలుకొని కూసు దేశం వరకు నూట ఇరవై ఐదు సంవత్సరాల్లో అహష్వేరోషు రాజు పరిపాలన చేశాడు. ఈ పరిపాలన చేస్తున్న సమయంలో అక్కడికి ఇస్రాయేలీల ప్రజల్లో కొంతమంది సెరకు తీసుకొని పోయి పడ్డారు. అక్కడికి సెరకు తీసుకొని పోయారు. ఎక్కడికి? అహష్వేరోషు రాజు వెళ్తున్నప్పుడు సూసోను కోటకు తీసుకొని పోయారు. సూసోను కోటకు తీసుకుపోయిన యూదుల్లో ఎస్తేరు కూడా ఉంది, తర్వాత మోర్దుకై కూడా ఉన్నారు. అక్కడ రాజుని కొంతమందిని నపుంసకులు చంపేయాలి అని నిశ్చయిత కలిగి ఉన్నారు. వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు మోర్దుకై గేటు దగ్గర అహష్వేరోషు రాజు గుమ్మం ఎదుట మోర్దుకై గేట్ వాచ్మెన్గా, బానిసగా, బందీగా పనిచేస్తున్నాడు. ఆ పని చేస్తున్న దినాల్లో హామాన్ అనే ఒకడు షూషోను కోటలోకి ఎంట్రీ ఇచ్చాడు. వాడికి విందుకి, భోజనానికి వచ్చిండు రాజు దగ్గరకి. యూదులకున్న అలవాటు, యూదులకున్న పద్ధతి అందరికి కాదు, భక్తి కలిగిన వాళ్ళకి ఎలాంటిదంటే, దేవుని నమ్మితే వారు దేనికి తల వంచరు. ఏ వ్యక్తికి, ఏ శక్తికి, లోకంలో దేనికి తల వంచరు. అలాంటి తరుణంలో హామాన్ అనేవాడు ఆ దారిలో గుంటా లోపలకు ప్రవేశిస్తున్నాడు. ప్రవేశిస్తున్న తరుణంలో ఉన్న దేవుని కుటుంబ సభ్యులారా, అతనికి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ వంగి నమస్కారం చేస్తున్నారు. మోర్దెకై మాత్రం వంగక నమస్కారం చేయక ఉన్నాడు. ఈ నమస్కారం చేయలేదనే కుట్ర అతని హృదయంలో పెట్టుకొని ఆమానుగాడు, వాడు కాటిపాపలు అంటారు మా దేశంలో, ఆమానుగాడు హృదయంలో పెట్టుకొని ఈ నొక్కడినే సమితే కాదు అని వీడిని వీడి జాతిని నాశనం చేయాలని దృష్టి కలిగి ఉన్నాడు. ఏమంటే ఈ భూలోకంలో దేవునికి దేవుని ప్రజలకు విరోధంగా నిలబడిన ఏ ఐదు మంది ఎక్కడైనా వర్ధిల్లిందా? ఎప్పుడైనా వర్ధిల్లిందా? అసలు జరిగేదేనా? వాడి భార్యకు తెలుసు ఆ సంగతి. దేవుని ప్రజలతో పెట్టుకోకూడదని, దేవునిలో నాటబడిన, దేవునిలో ఎదుగుతున్న, దేవుని సంకల్పంలో రేపబడుతున్న వాడితో పెట్టుకోకూడదని వాడి భార్యకు తెలుసు. ఈరోజు నీకు నేను చెప్పే మాట, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదో. ఈరోజు చాలా మంది మనుషులు నీ భక్తిని, నీవు దానికి తలవంచన దాన్ని చూసి నిన్ను లేకుండా చేద్దామనుకుని పన్నాగం పడిన వాళ్ళు ఉండొచ్చు. ఆ దేవుని ప్రియులారా, అద్భుతమైన మాట ఏంటంటే, ఈరోజు నీకు విరోధంగా కొన్ని శక్తులు నిలబడ్డాయి. లైవ్ చూస్తున్నాను, కొన్ని శక్తులు నిలబడ్డాయి. పరిచర్య ఆపేద్దాం అనుకుంటున్నారు, చర్చి కట్టద్దు, చర్చి కట్టకుండా చేద్దాం అనుకుంటున్నారు, అసలు నిన్ను ఈ ఊర్లోనే లేకుండా చేద్దాం అనుకుంటున్నారు. నీ ద్వారా వచ్చిన జనాంగం ద్వారా, ఇక్కడ ప్రార్థన ద్వారా గోల జరిగిద్దని కొంతమంది నిన్ను అభ్యంతరపరిచి, ఆటంకపరిచి, వ్యతిరేకంగా నిలబడి చికాకు చేయాలని చూస్తున్నారు. నేను చెబుతున్న ప్రవచనం ఎత్తి, నీకు విరోధంగా, నీ దేవునికి విరోధంగా నిలబడిన ఏ హామానుగాడు కూడా నిలబడలేడు. నువ్వు దేవుని ప్రతినిధివి, దేవుని శక్తిని ప్రచురం చేసే ఒక సాధనానివి. నీవు చెరలో ఉన్నా ఎక్కడున్నా నిన్ను ఆ దేవుడే కాపాడతాడు, ఎవడో ఏం చేయలేడు. దేవుని ప్రియులారా గమనిస్తున్నారా? ఈ హామాను అనేవాడు దేవుని ప్రజలకి, దేవుని సేవకుడికి విరోధంగా నిలబడిపోయాడు, విరోధంగా నిలబడిపోయాడు. ఆయన కుట్ర, ఈ నొక్కని చంపకూడదంట, వీడు జనంగానే లేపాలనుకుంటున్నాడు. ఏమంటే ఈ భూలోకంలో దేవుని ప్రజల మీద లెగిసిన ఫరో సామ్రాజ్యం భూమి మీద ఉన్నదా? షాబాను రాజైన ఓగు ఉన్నాడా? ఎర్ర సముద్రం ఆగిందా? యోర్దాను ఆగిందా? ఏదండి దేవుని ప్రజలకు విరోధంగా లేచిన ఏ ఆయుధం ఆగింది? వర్ధిల్లలేవో. ఆదికాండ గ్రంథంలోనే అబ్రహాముతో వాగ్దానం చేశాడు దేవుడు. ఏమని వాగ్దానం చేశాడంటే, నిన్ను దీవించిన వారిని నేను దీవిస్తాను, నిన్ను శపించిన వారిని నేను శపిస్తాను. దేవుని ప్రియులారా, ఏంటి ఈ వాక్యం, ఏంటి ప్రత్యక్షత అంటే, అబ్రహాముతో చేయబడిన వాగ్దానం ఏదైతే ఉందో అది ఈనాటికి నీ తన ప్రజల పక్షాన దేవుడు నెరవేరుస్తూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో ఎదురైన ప్రతికూలమైన పరిస్థితులు, ఈరోజు నీకు విరోధంగా రాజ్యాలు, రాజులు, అధికారులు, ఆ ప్రాంత ప్రజలు మనసులు లేచారని భయపడమాక. నువ్వు చేయాల్సింది ఏకైక ఒకటే, హామాను మోర్దుకై మీద లేచి మూట కట్టుకుంది ఏమీ లేదు, ఉరి శిక్ష తప్ప. కొంతమందికి పిచ్చోళ్ళు దేవుని పిల్లల మీద ఊ తుర్రు లెగుతారు. ఎక్కడో అహష్వేరోషు రాజు దీనుడు కాబట్టి దేవుడు అతను కృప చూపాడు. అష్షూరు రాజు ఒక ఒకసారి హిజ్కియా మీదకి వచ్చి, అరే బాబు, మాకు చాలా మంది దేవతలు దేవుళ్ళు ఉన్నారు, మా ఆధిపత్యం గొప్పది, నీకు ఒక్క దేవుడే ఉండని చెప్పి బెదిరింపులు మొదలేశాడు. ఏరా అసలు మనిషివేనా నన్ను అడిగితే అష్షూరు రాజు. బబులోను సామ్రాజ్యం నిలబడిందా? ఏ సామ్రాజ్యం తన బిడ్డలు ఎదుట నిలబడగలిగింది?
హిజ్కియాకి ఏమీ తెలియదు పాపం. ఉత్తరం తీసుకుండు పోయిండు, మందిరంలో పరిచిండు, ప్రార్థన చేస్తాడు. ఒకవేళ హిజ్కియా యుద్ధం చేస్తే లక్ష ఎనభై వేల మందిని చంపాలంటే చాలా చాకరీ చేయాలి. మా ఆయుధం, మా బలం, మా ధైర్యం, మా కొండ, మా కోట, మాకు దుర్గము, మా కేడమైన దేవునికి మా ప్రార్థన చేసిన ఆరంభించిన క్షణము నుంచే దేవుని సైన్యము, దేవుని దూతలు ఆ సైన్యాన్ని లేకుండా తెగ నరికి వేయగలిగినాయి. ఎవడు రాసు రాజు నువ్వు, ఎవడు రామాను నువ్వు? దేవుని ప్రజలకు విరోధంగా నిలబడిన వర్ధిల్లదు, ఏ ఆయుధము వర్ధిల్లలేదు, వర్ధిల్లదు కూడా. ఈ రోజైనా ఆలోచన చేయి ఒకసారి. దేవునికి విరోధంగా నిలబడ్డావా? దేవుని సంఘానికి విరోధంగా నిలబడిపోయావా? దేవుని సమూహానికి, దేవుని ప్రతినిధులకి, దేవుని సేవకులకి విరోధంగా నిలబడ్డావా? నువ్వు కనపడవు, మరుగైపోతావు, మస్ అయిపోతావు, ఉరి కంబమెక్కుతావు. అష్షూరు రాజు పారిపోయాడు. ఒక్క రాత్రి లక్ష ఎనభై వేల మందిని యెహోవా దూత సంహరించేసింది. ఏ లగండి, ఎంతకాలం లేగుతారు లేకండి చూద్దాం. స్తోత్రం చెప్పండి ఒకసారి, మంచి స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఎవరు నీకు విరోధంగా నిలబడలేరు. ఎవరు దేవుని ఆయుధానిగా, దేవుని ప్రతినిధులకి, దేవుని సంఘానికి లేచిన వాడు కనుమరుగైపోయారు. కాబట్టి భయపడమాక, భయభ్రాంతులైమాక. వెంటనే ఈ మొర్దెకై ఈ సమాచారం తెలుసుకొని రాజు దగ్గర హామానుగాడు ముద్ర తీసుకొని యూదులందరికీ ఉరిశిక్ష అమలు చేయడానికి ప్రారంభించాడు. మాకున్న ఆయుధం ప్రార్థన, మాకున్న బలం ఉపవాసం, మాకున్న శక్తి దేవుని ఎదుట మకారించి కన్నీరు గారిస్తే ఏ ఆయుధం వర్ధిల్లకుండా ఎదురాడిన ప్రతి ఆయుధాన్ని ఆయన తుత్తునీలుగా తెగ నరుకుతాడు. మొర్దెకైని ఉరి తీద్దామని మనోడు యాభై అడుగుల ఉరితమ్మం తెచ్చుకుంటారా? నిజం నీకు అర్థమైంది నేను చెప్పేది? యాభై అడుగులు ఉరికి తెచ్చిండు ఉరి తీద్దామని, ఏ సంతోషంగా ఉందామని, వీడికి విరోధంగా నిలబడరని, వీడిని ఎవరు బెదిరించోడు లేడని, వీడికి నమస్కారం చేయలేదని, వీడికి వంగలేదని, వీడికి ఆరాధన చేయలేదని నిలబడ్డాడు. ఉరుకై తెచ్చిండు. ఎంత సంతోషం తెచ్చిండో అంత సంతోషంగా ఊరెక్కిండు. ఉరికి వాడికి పడింది.
బబులోను దేశమందున ఒక ముగ్గురు భక్తులు బొమ్మాకి మొక్కనందున పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే నాలుగో వాడు ఉండలేదా? అరే దేవుని సంఘానికి, దేవుని సేవకుడికి, దేవుని ప్రతినిధులకి, దేవుని ప్రవక్తలకి, దేవుని అభిషక్తులకి విరోధంగా నిలబడిన ఏ ప్రభుత్వమైనా, ఏ ఆధిపత్యమైనా, ఏ రాజ్యమైనా నిలవనేరదు. నేను ప్రవచనం చేస్తున్నా, నీవు దేవుని కోసం నిలబడిన నిధిని, నువ్వు దేవుని సన్నిధిలో నిలబడి ఉన్నావు, దేవుని కోసమే బ్రతుకుతున్నావు, దేవుడు తప్ప నాకు మరొకటి వద్దు అనుకుంటున్నావు. నీ కోసమే ఈ ప్రవచనం. ఏందో తెలుసా? నీకు విరోధంగా నిలబడిన ఏ ప్రభుత్వం ఆధిపత్యము నిలవనేరదు. సిగ్గు ఉండొద్దు ఆ రాజుకి? మూడు వందల అడుగులు బొమ్మను చేపించిండు. దేవుణ్ణి ఆరాధించేవాడు ఆడున్నా నొప్పే. అగ్ని ఆరుతులు అంతే. ఈ లోకపు అగ్నిలు ఎన్ని లేచినా, ఈ లోకపు ఆధిప ఆధిపత్యాలు ఎన్ని లేచినా ఆరిపోతాయి. ఆరిపోచాలకుండా బైబిల్లో ఇజ్రాయేల్కు ఒక వాగ్దానం ఉందండి, నువ్వు అగ్ని మధ్యలో నడుస్తున్నప్పుడు జ్వాలలు నిన్ను తాకలేవని. ఏరా నీకు మైండ్ పని చేస్తుందా? మతి క్షమతం లేని హామానుగా ఏరా నెబుకద్నెజరు? నేనేం చెబుతున్నా తెలుసా? దేవుని పిల్లలకి విరోధంగా నువ్వు ఎందుకు లెగుతున్నావు? నీ చట్టం, నీ సంకల్పం ఎందుకు? బోడిదైపోద్ది, కనుమరుగైపోద్ది, ఎవరికి అర్థ సిక్కదు. ఏం జరుగుతుందో నువ్వు ఆలోచించే లోపల జరగాల్సింది మొత్తం జరిగి ఫినిష్ అంటడం. కాబట్టి దేవుని ప్రజలకి, దేవుని సంఘానికి విరోధంగా నిలబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. వాడు మూడు వందల బొమ్మలు అడుగులెత్తు బొమ్మ చేపించి ఎవడైనా ఈ బొమ్మకి ప్రార్థన చేయకపోతే ఆడు అగ్నిగుండంలో ఏడు అంతల మండుతున్న అగ్నిగుండంలో వాడు వేయబడును అని శాసనం తెచ్చిండు మనోడు. వేసుకో. వాళ్ళు అన్నమాట చెప్పానా, నా దేవుడు ఈ అగ్నిగుండం నుంచి రక్షించటకు సమర్థుడు. ఒకవేళ రక్షించకపోయినా నా దేవునితో ఆ మహోన్నతునితో రాజ్యములో నివసిస్తానని డేర్తో, పవర్తో దేవునికి తలవంతులు క్రైస్తవుడు. ఈ రోజు దేవుని పిల్లలకి విరోధంగా నిలబడిన ఆయుధాలు కూల్చబడిపోతున్నాయి. ఈ రోజు దేవుని పిల్లలకి విరోధంగా లేచిన ఆమానుల్ని నా దేవుడు హతమారుస్తున్నాడు, అష్షూరు రాజుల్ని కూల్చేస్తున్నాడు, నెబుకద్నెజరుని గడ్డి తినిపిస్తున్నాడు. నీకు విరోధంగా నిలబడిన ఏ అబరా కనాదియా ఎల్బరా షేహియన హుందన లేకే బాబోస్యతరబసనమన, నీకు విరోధంగా నిలబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు.
రెపరెపలాడితే రెండు రోజులు అంతే, ఏముండదు, మసే. కాబట్టి దేవుని పిల్లలారా, హామాను మోర్దెకై మేలేసి యాభై అడుగుల ఉరుకు తీసుకొచ్చాడు. అసలు ఎంత సంతోషంగా ఉండో. మోషేని లేకుండా చేద్దామని, మోసే పరిచర్య లేకుండా చేద్దామని, మోసేని ఎదగకుండా చేద్దామని. మోసే అంటే నేను, మళ్ళీ ఎవరో అనుకున్నాను మీరు, నా పేరే మోసే. మోసే అనేవాడిని లేకుండా చేయకుండా చేద్దామని ఎన్నో డిస్కరేజ్మెంట్లు, ఎన్నో ఆకలి బాధలు, ఎన్నో ఆర్థిక పరిస్థితులు, ఎన్నో మానసిక ఒత్తిళ్ళు, ఎంతో మంది ఆత్మీయులు అవమానపరిచినప్పుడు కూడా నా దేవుడు నా పక్షాన్ని నిలుచుని, రే నేను నీ పక్షాన్ని నిలబడినా నువ్వు అలాంటి తుచ్చమైన వాటికి తల వంచొద్దు. కాబట్టి దేవుని పిల్లరా, హామాను లేచాడు, ఊరు తెచ్చాడు, ప్రశాంతంగా కూర్చున్నాడు. ఈయనేం చేసిందంటే అయ్యగారు రాజు గుమ్మములో పట్టణంలో కూర్చొని పోయి వాన పట్ట కట్టుకొని యూదులకు అంతగా సాటింపు చేశాడు. ఏమంటే ప్రార్థన అంటే నీకు ఏమనుకుంటున్నావు నువ్వు? ప్రార్థన అంటే ఏమనుకుంటున్నావు? ఏదో నామకార్థ క్రైస్తవులను చూసి, లోకానికి తల వంచోళ్ళు చూసి, త్రాగుడికి కక్కుర్తిపడే కుక్క బ్యాచ్లను చూసి, భక్తిహీనతమైన క్రైస్తత్వాన్ని చూసి, వాడికి ఏ ఆధారం ఏ ధైర్యం లేదని నువ్వు వాడిని చూసి భక్తి భక్తి పరుణ్ణి అంచనా వేసిననుకో, వర్ధిల్లలేవో, నిలబడలేవో, కాలిపోతావు, బోడిదైపోతావు. ఆత్మతో నడిపించబడే ఏ వ్యక్తిని నువ్వు ఆపలేవు. ఈరోజు హామాను అనేవాడు లేచాడు, వాడిని కనబడకుండా ఊరేసాడు. వాడి పిల్లలను కూడా లేకుండా వాడి సామ్రాజ్యాన్ని మసిచేసేసాడు. గేటు వాచ్మెన్గా బతుకుతున్నవాడిని బతుకునిస్తే ఏ గోళ ఉండకపోయేదేగా. ఏమంటే శత్రువు లక్ష్యం హెచ్చింపుకే, హామాను పుట్టింది నిన్ను నిన్ను ఉన్నతమైన స్థానం తీసుకుపోవడానికే. వాడి బాధ, వాడి హింస, వాడి ఇబ్బందులు ఇవన్నీ ఎందుకు తెలుసా? నీ స్థాయిని నిన్ను నువ్వు ఎక్కడో గేటు వాచ్మెన్గా ఉండోడిని, ఎక్కడో మూలం దక్కున్నోడిని, ఎక్కడో సెరసాల్లో ఉన్నోడిని రాజు దృష్టికి తీసుకొని పోయగలిగిన దేవుని కృప, దేవుని ప్రణాళికని నువ్వు తెలుసుగా. భయపడబోక, భయపడమాక, భయపడమాక, నా దేవుడు నిన్ను తట్టి లేపుతున్నాడు. చాలా మందికి భయం, ఏం జరుగుతుందో అని. ఏమీ లేదు, నీకు విరోధంగా లేచిన ఆయుధాలు నేలపాలవుతాయి, అబావులవుతారు, కనుమరుగైపోతాయి. అందుకనే నువ్వు లే, నీ దేవుని శక్తిని తెలుసుకో. నా దేవుని సామర్థ్యము నుండి హల్లెలూయా. చాలా మందికి ఏమండి శత్రు యొక్క ప్రభావం ఎక్కువ అనుకుంటారు మనోళ్ళు. నువ్వు ప్రార్థనలో కూర్చో, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయి, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసి కనిపెట్టు. ఏది నీకు విరోధంగా నిలబడిందో, ఏ రాజ్యం నీకు విరోధంగా నిలబడిందో, ఏ పరిపాలన నీకు విరోధంగా నిలబడిందో అవి కనుమరుగైపోతాయి. చివరికి హామాన్ని ఉరితీసేశాడు. గేటు దగ్గర కూర్చున్నోడిని దేశంలో ఒక గొప్ప ప్రధానమంత్రిగా హెచ్చించే ఆ శోధన్ని గేట్ వాచ్మెన్గా ఉన్న మోర్దెకైకి ఇచ్చాడు. ఎస్తేరు సంగతి మనకేం తెలియండి, ఇవాళ మన అంశం కాదు. ఎస్తేరు ఇంకోనోడు మాట్లాడుకున్నాడు. ఈరోజు నీకు విరోధంగా నిలబడిన ఆయుధాలు ఎన్నున్నాయి? హామాను లేచిండా? అష్షూరు రాజు లేచిండా? బబులోను రాజ్యం నీ మీద లెగుస్తుందా? చుట్టూ ఉన్న ఊరోళ్ళే నిన్ను ఆరాధన జరిపించకుండా, ప్రార్థన చేసుకోకుండా, భక్తిలో నడవకుండా అభ్యంతరాలు ఆటంకాలు కలిగిస్తున్నారా? ఆ ప్రభుత్వాలు, ఆ ఆలోచనలు దేవుడే నీకు నిలబడి నిలబడి అయిపో కనుమరుగు చేస్తాడు. కాబట్టి దేవుని కుటుంబ సభ్యులారా, ఈరోజు నీకు విరోధంగా నిలబడిన ఆ పరిస్థితులు చూసి భయప్రాంతుడైపోబాక ఒక చిన్న మాట జ్ఞాపకం చేసుకో. ఏంటది చెప్పానా? దేవుని ప్రతినిధిగా నువ్వు బ్రతుకుతున్నది మనుషులు చూడట్లేదు. నీ యథార్థత, నీ భక్తి మనుషులకు కనపట్టలే, నీ నీతి మనుషులకు కనపట్టలే, నీ ప్రార్థనా విధానం మనుషులకు కనపట్టలే, దేవునికి కనపడుతుంది. ఒకనాడు నీకు విరోధంగా నిలబడిన ఆధిపత్యం నిలబడదు. ఒకనాడు నీ పరిచర్యను ఆపడానికి ఏ రాజ్యము నిలిచినా ఆగలేవు. ఇశ్రాయేల్ సైన్యాన్ని ఏ రాజ్యం ఆపింది? ఫరోకు నిద్రపోనీల దేవుడు. ఎక్కడి దాకా పోయి ఆరాధించుకొని మళ్ళీ రండి అంటే వాడు రమ్మంటే రావాలా? వాడేమన్నా మనకి యజమానుడా, పెత్తందారుడా? వాడేమన్నా మన కొండ కోట? నీ రాజ్యం నిలవదు. నువ్వు దేవుని పిల్లలకి విరోధంగా ఆలోచన చేసినావు, నీ ఆ తలంపే పెద్ద ప్రమాదం, ఆ ఊహే ప్రమాదం. దేవుని మహిమ, దేవుని ప్రభావం, దేవుని శక్తి, దేవుని సామర్థ్యం, దేవుని వెలుగు ఆయన ప్రజల ఎదుట నడవటం ప్రారంభించింది. ఏమంటే దానియేలుని లేకుండా చేయాలి, దానియేలు ప్రార్థన ఆఫ్ చేసేయాలని చాలా మంది కుట్ర దాల్చారు.
ఏమంటే దానియేలులోని లోపం ఒకటే, ఏ లోపం లేనోడు అట. ఇక చూడు, కాస్తో కోస్తో పాపం చేసినోడు, త్రాగుబోతుగా వ్యభిచారిగా ఉండ క్రైస్తవుడిగా మారినోడికే దేవుడు కృప చూపుతుంటే, ఏ లోపం లేనోడు దేవుడు తప్ప ఏ ఒక లోకంలో ఉన్నోడికి దేవుడు ఎందుకు ఊరుకుంటాడంటే, దేవుడు ఎందుకు ఊరుకుంటాడో దేవుడు దిగి వచ్చాడు అంతే. ఒక చట్టాన్ని తెచ్చారు. పక్క పక్కనే ఉంటారు మనోళ్ళు కొంతమందిని, మంచిగా మనతో ఉంటారు, మనల్ని ప్రేమిస్తున్నట్టే ఉంటారు, మనకు సహకరిస్తున్నట్టే ఉంటారు, మనల్ని ఎంతో ఉపలాటంలో తీసుకెళ్తారు. అవసరం వచ్చినప్పుడు పక్కన ఎడతారు. అరే నీ ప్రార్థన మాకు వద్దురా, నీ దేవుడు నాకు వద్దురా, నీ భక్తి నాకు వద్దురా, నువ్వు ఉన్నా మాకు ప్రమాదం, నీ వంట వల్ల నువ్వు హెచ్చించబడుతున్నావు, మేము తగ్గించబడుతున్నావు, గర్విస్తున్నావు లెగిస్తారు. నీ పక్కనే ఉంటారు. గుంట నక్కలు ఉంటే జాగ్రత్త. ఒకరోజు రాజు దగ్గరకు పోయారు. పోయి ఏమంటే రాజుగారు, మీరు ఒక చట్టం తేవాలని చెప్పి అదంతా మీకు తెలిసిందేలే, చట్టం తెచ్చాడు. దానియేలుని సింహాల బోన్లు చేశాడు. ఏమంటే ప్రార్థన చేసేవాడి దగ్గరికి ఎవరు వస్తారు? దేవుడు వస్తాడు. దేవుడు ఉన్న కాడ ఎవరు ఉంటారు? దేవదూతలు ఉంటాయి. సింహాలు ఉంటే ఏమైంది? ఎలుగుబంట్లు ఉంటే ఏమైంది? ఏమయ్యా నీకు విరోధంగా నిలబడితే ఏ శత్రువు నిలబడలేడు. కాబట్టి ఒక చిన్న ఆలోచన చేసుకో. ఏమంటే సంగమా, దేవుని ప్రతినిధిగా దేవుని సన్నిధిలో దేవుని ప్రభావాన్ని భరించే ఒక నీకు ప్రార్థన చేస్తే నీకు నిందొచ్చిందా? దేవుని కోసం నిలబడిన నీతిగా యథార్థంగా భక్తిగా ప్రార్థన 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 అనుకునే నీకు అవమానం కలిగిందా? శత్రువుని బెదిరింపులకు గురి చేస్తాడా? రోజు వాడు దాడి నీ మీద కలుగుతుందా? అయితే నా దేవుడు నీ పక్షాన నిలబడి శూర కార్యాలని, అద్భుతమైన కార్యాలని, ఘనమైన కార్యాలే జరిగించబోతున్నాడు. నిలబడి చూడు. ఏం లేదు. హిజ్కియా ప్రార్థనా గది నుంచి బయటకు వచ్చాడు రాలేదు తెలియదు. తెల్లారిపోతుంది చూస్తే శత్రువులు వెంకలేసినోడు, కేకలేసినోడు, బెదిరించినోడు లేడు. మరుగైపోయింది వాడు సైన్యం, వాడు సామ్రాజ్యం. నీరు గారిపోతుంది, ఎండిపోయింది. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లే. అంతే ఏమన్నాడు దేవుని బిడ్డలారా, నీవు దేవుని సన్నిధిలో యథార్థంగా నీతిగా ఆయన కొరకైనా బ్రతుకుతున్నట్లయితే, ఒకవేళ దేవుడు అనుమతిస్తే తప్ప నిన్నెప్పుడు ఈ భూలోకంలో నీకు విరోధంగా ఏ ఆయుధము నిలబడినా అది కనుమరుగైపోద్ది, కనుమరుగైపోద్ది. అందుకనే ఇక్కడ హామాను గాడికి ఊరిపడింది. అక్కడ అషూర్ రాజుని దేవుడు లేపి సైన్యాన్ని లేపేశాడు. ఇక్కడ నెబుకద్నెజరుకి గర్వం గడ్డి మేపించింది.
దేవుడి బిడ్డలే గెలుస్తారు. అక్కడ ఫరో ఏం చేయాలో అంత పట్టలే మనోడికి. అందుకనే ఒకసారి నువ్వు ఆలోచించు. నువ్వు నీతివంతుడివి, నువ్వు భక్తి కలిగిన దానివి, నువ్వు ప్రార్థనలో ఎదిగేదానివి, పరిశుద్ధత కోసం తప్ప నీకు మరొకటి వద్దనుకుంటున్నావు. నిన్ను చూసినప్పుడు ఇంట్లో వాళ్ళకి అసూయ కలుగుతుందా? ఇంట్లో వాళ్ళు నిన్ను తోలనాడుతున్నారా? వాడి గర్వం, వాడి అహాన్ని నా దేవుడే నీ పక్షం నిలబడి అనిసి కోసేస్తారు అవతలగే. వాడి బలం ఎంత, నెబుకద్నెజరు ఎంత, అష్షూరు రాజు ఎంత, హామానుడు ఎంత, ఫరో ఎంత, వాడు పలుకుబడి ఎంత. ఒక్క రాత్రి చాలు. దేవుని పిల్లరా, భయపడబాకండి. నువ్వు దేవుని కోసం నిలబడితే ఆయన నీ కోసం నిలబడతాడు. నువ్వు ఎమ్మెల్యే గారి కోసం నిలబడితే సాతాను గారు నీ కాడ నిలబడతారు. నువ్వు అధికారుల కోసం నిలబడితే లోకం నీ పక్షం నిలబడితే నువ్వు ఓడిపోతావు, నాశనం అయిపోతావు, కనుమరుగైపోతావు. రాజకీయ నాయకుల వెనకాల తిరిగితే డబ్బుల కోసం పంపులు వేపించుకొని, నల్లి లేపించుకొని, పేపర్లలో పొట్టలు దిగి కూర్చుంటే సాతాను గారు నీ పక్షం నువ్వు నువ్వు ఓడిపోతావు. బలము నాదని దేవుడు సెలవిచ్చాడు. బలము నాదని రెండు సార్లు సెలవిచ్చాడు. కొందరు గుర్రములు బట్టి రథములు బట్టి అతిశయిస్తారు. ఆయా నేనైతే నా దేవుడైన యెహోవాను బట్టి అతిశయిస్తాను. ఎందుకు తెలుసా? రాజ్యాలను కూల్చాడు, ఆధిపత్యాన్ని అణిచాడు, ప్రభుత్వాలను లయపరిచాడు, చీకటి రాజ్యాల్లో గొప్ప వెలుగుని విడుదల చేశాడు. ఆ దేవుని కొరకు నువ్వు నిలబడు. కొంతసేపు కనపడి అంతలోని మాయమయ్యే ఆవిరి వంటిదిరా నీ జీవితం. అదిరా నీ బతుకు మనిషి. దేవుని ప్రతినిధిగా ఒక ప్రత్యేకమైన ఏర్పాటుని దేవుణ్ణి పక్షాన్ని కలిగి ఉన్నాడు. కొంతసేపు కనపడి అంతసేపు ఆరిపోయే బతుకుని, నీటి బుడగ మీద ఆవిరి పడి నీ బతుకుని చూసుకుని గర్వించుమాక. నువ్వు బలహీనపరచబడతావు. నువ్వు దేవుని ప్రతినిధిగా దేవుని సన్నిధిలో అవమానుడిగా మారిపోతావు, చీకటిలోకి వెళ్ళిపోతావు. హామాను మోర్దెకైకి దేవుని ప్రజలకు విరోధంగా నిలబడలేదు. అష్షూరు రాజు ఒక్క రాత్రి వాడి సైన్యాన్ని దేవుడు తీసేశాడు. నెబుకద్నెజరుని గడ్డి మెప్పించాడు. బబులోను రాజ్యమే యేసయ్య రాజ్యంగా మార్చేశాడు దానియేలు. నేను అంటున్నా, నీకు విరోధంగా నిలబడిన ఏ ఆయుధం వర్ధిల్లలేదు, వర్ధిల్లదు. కాబట్టి ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు, ప్రభు వైపు చూస్తుండు, అదే భక్తిని కొనసాగించు, అదే ప్రార్థన కొనసాగించు, అదే విశ్వాసాన్ని కొనసాగించు, అదే దేవుడిని కొనసాగించు, దేనికి తలంచవచ్చు. ప్రభు నీకు తోడై ఉన్నాడు. ప్రభు నిన్ను ఆశీర్వదించును గాక. వందనాలు. ఆమేన్.
ఇక.